నేడు మీరు ఆయన మాటను అంగీకరిస్తే ఎంత మేలో, ఎంత మేలో. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ కొంత మట్టుకు చేస్తూ ఉన్నాం. మనం ఏం చేస్తూ ఉన్నాం? ఆయన సన్నిధికి వస్తూ ఉన్నాం. ఆయన సన్నిధిని మోకరించేవారు మోకరిస్తూ ఉన్నారు, ప్రార్థన చేసేవారు ప్రార్థన చేస్తూ ఉన్నారు. కానీ ఇంకో విషయంలో ఫెయిల్ అవుతున్నారు. ఎక్కడ ఫెయిల్ అవుతుందో తెలుసా? ఎక్కడ ఫెయిల్ అవుతున్నారు? ఆయన మాట వినకుండా. ఇక్కడే ఉంది, నేడు మీరు ఆయన మాటను అంగీకరిస్తే. మోకరించి ప్రార్థన చేస్తున్నావు, మోకరిస్తున్నావు, ప్రతి దేవుని బిడ్డరా ఆయన సన్నిధికి వస్తూ ఉన్నావు, పాటలు పాడుతూ ఉన్నావు, చప్పట్లు కొడుతున్నావు, మంచిదే. ఆయన మాటకు నువ్వు విధేయుడిగా ఉన్నావా? ఆయన మాటకు నీవు లోబడుతున్నావా? ప్రియ దేవుని బిడ్డరా, దేవుని సేవకుడు అన్ని స్థలాల్లో ఉండకపోవచ్చు, తల్లిదండ్రులు అన్ని స్థలాల్లో ఉండకపోవచ్చు, కానీ అన్ని స్థలాలలో, అన్ని ప్రాంతాల్లో, అన్ని సమయాలలో దేవుడు ఉన్నాడు అనేటువంటి భయము కలిగి ఉన్నవారు ధన్యులవుతారు. ఆమేన్ చెప్పండి. దేవుడు ఉన్నాడు, దేవుడు చూస్తున్నాడు అనేటువంటి భయము ఉన్నవారు ధన్యులవుతారు. ఇక్కడ వాక్యం ఏమిటో తెలుసా? నేడు. ఎప్పుడంట?